హాయ్ ఫ్రెండ్స్, మా అన్నయ్య work షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. ఒకసారి చూపిస్తాను మొత్తం. అదే నా షాప్ కూడా సేమ్ ఎలా ఉండేది అనమాట అప్పట్లో. అప్పుడు అది ఎలా ఉందో వీడియో తీసి పెడతాను చూడండి.
నేను మొత్తం work గట్రా అంతా ఇక్కడే మా అన్నయ్య దగ్గర నేర్చుకున్నానండి. ఇదంతా ఇక్కడ నేను పనిచేసేటప్పుడు ఒకప్పుడు ఇక్కడ చేశాను నేను work అంతాని.
ఇంత బీరువాలు అనమాట.
మరి ఇంత పెద్దది కాదు కానీ అది ఇందులో మామూలుగా ఈ సేమ్ ఇలాగే ఏమంట work అంతానే, కానీ ఇంత పెద్దది కాదు.
ఇదంతా పెయింటింగ్ సెక్షన్, ఇది ఓన్లీ పెయింటింగ్. నా work కూడా ఇదే అండి ఇంచుమించు. ఇది పవర్ టెక్స్, పవర్ కలర్ కొట్టేది, పెయింటింగ్ పీటెక్స్ అంటారు కదండి, అది అనమాట పవర్ టెక్స్. ఇది ఒకటి, ఇది హీట్ అవుద్ది అన్నమాట. పెయింట్ కూడా ఇందులో పెడితే హీట్ అయ్యి మొత్తం అలాగా పెయింట్ అయిపోద్ది.
Powder coating.
Doors paint కొత్తగా వచ్చినట్టుంది, బాగుంది. ఇదంతా work షాప్ తయారు చేసేది అనమాట ఇదంతా.
చూడడానికి చాలా బాగుంటుందండి. ఇంత పెద్దది ఎంత ఉంది, బోల్డు ఆదాయం వచ్చేది అనుకుంటున్నాం, కానీ దీంట్లో చాలా చాలా కష్టం ఉంటుంది అనమాట.
ఇందులో నా మిషన్ ఇదే అనమాట. ఇదా
ఆ మేస్త్రుల్ని వాళ్ళ బతిమాలుకుని వాళ్ళతో చేయించాలంటే చాలా చాలా ఇబ్బంది అనమాట.
ఇదే ఇది నా మిషన్ ఉంటుంది ఒకటి. అది ఇదే నాది నాదే.
వీళ్ళందరూ యూపీ వాళ్ళు అండి, యూపీ నుంచి వస్తారనమాట. ఇక్కడ మా వాళ్ళు లోకల్ వాళ్ళతో మనకి చేయించలేకపోతున్నాం.
తెలుసు అన్నీ.
యూపీ నుంచి అయితే ఇంకా వాళ్ళు పర్మనెంట్గా ఉండిపోతారు, మొత్తం ఇక్కడ ఉండి చేసుకుంటారు అనమాట. డే అండ్ నైట్ బాగా చేసుకుంటారు. అంటే ఈ సంక్రాంతి మూలనే కొంచెం ఎవరు లేరండి మామూలు ఎక్కువ మంది. వాళ్ళకైతే ఖాళీ ఉండదు మొత్తం, చాలామంది ఉంటారు, ఒక ఇరవై ముప్పై మంది దాకా ఉంటారు మొత్తం work చేసే వాళ్ళంతా, పెయింటర్లు అందరు కలిపి.
ఎంత మరి అల్ప సంఖ్య
మళ్ళీ నేను పెట్టాలి అని అంటే ఎంత ఎంత పెద్దది కాదు కానీ మామూలుగా నా ఒక్కనైనా సరే చేసుకోవాలనేది నాకు, ఎందుకంటే కష్టపడి నేర్చుకున్న పని అది, సొంత చేతి పని అది, అది వదులుకోవడం నాకు ఇష్టం లేదన్నమాట.
అలా తయారు చేస్తారు మరి. కుదిరితే బీరు ఎలా తయారు చేస్తారు అనేది వీడియో మొత్తం పెడతాను. వెల్డింగ్
అవసరం లేదు, ఏం అవసరం లేదు దీనికి. ఇది లేదు అది అంటది
ఇది
ఏం మీరు వాళ్ళ అమ్మ
చిన్న బీరువాలు
పాడేరు కనుకుంటా
పాడారు.
అరకు పాడేరు.
ఇదండి మరి మా అన్నయ్య వాళ్ళది work షాపు. ఇలాంటిది ఇంకోటి ఉంది work షాపు, అది కూడా తీస్తాను. ఇదంతా పెయింటింగ్ సెక్షన్. ఇవన్నీ మిర్రర్స్. బాగుంది పెయింట్.
మిగిలిన సాము మిగిలిన సాము ఎక్కించండి లేకపోతే నాకు
కూడా మేపుతారనమాట. ఇష్టం ఆవులంటే. నాకు కూడా ఉండేది మేడపల్లిలో ఒకటి నా work షాప్ దగ్గర. మరి ఇదే తల్లిదేనా ఫస్ట్ది?
ఇదే ఫస్ట్ది
దీనికి పుట్టిన పిల్ల నా దగ్గర ఒకటి పెంచుకునేవాడు నేను.
ఇచ్చేస్తావు కదా పక్క వాళ్ళకి.
ఇచ్చేసాను మేపలాగా.
దీని సంతానం చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ సంతానం. ఇదంతా వేస్ట్ అనమాట అండి. తర్వాత అమ్ముతారు, ఒకసారి అమ్ముతారు.
దగ్గర ఒక ఆరో ఏడు ఇచ్చేసాం. ఈ తల్లి
వాటి పిల్లలండి. ఇదండి work షాప్ మా అన్నయ్య మా అన్నయ్య వాళ్ళది. అలాగే ఇంకోటి సేమ్ ఇలాంటిది ఇంకోటి ఉంది వేరే అన్నది అనమాట, త్రిమూర్తులని త్రిమూర్తులు అన్నయ్య మా గురువు గారు అనమాట. అది కూడా వీడియో తీస్తాను కదండి. మరి నెక్స్ట్ టార్గెట్ నాది మళ్ళీ ఇలా పెట్టాలి ఇప్పటికైనా సరే అనేది. మరి ఎప్పుడు తెలీదు, ఖచ్చితంగా చేస్తాను, పెడతాను కూడా. బాగుంది కదండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.